హలో అండి, welcome to Six of Wands channel. ఈరోజు వీడియోలో అసలు మీ పర్సన్ మీ దగ్గరికి ఎందుకు రాలేకపోతున్నారు, దీనికి స్ట్రాంగ్ రీజన్ ఏంటి, అసలు మీ సైడ్ నుంచి ఏదైనా ప్రాబ్లం ఉందా లేదా మీ పర్సన్ సైడ్ నుంచి ఉందా, ఈ టాపిక్ మీద అయితే ఈ వీడియో చేద్దాం. అయితే మీ పర్సన్ విషయానికి వస్తే అసలు ఇప్పుడు ఎందుకు రాలేకపోతున్నారు అనేది ఇక్కడ మెయిన్ క్వశ్చన్ అయిపోయింది. మెయిన్ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ మిమ్మల్ని అయితే చాలా దారుణంగా ఇన్సల్ట్ చేశారు ఫస్ట్ ఆఫ్ ఆల్, అది కూడా వితౌట్ ఎనీ రీజన్ అనమాట. ఏ కారణం లేకుండా మిమ్మల్ని ఇన్సల్ట్ చేయడం, సడన్గా నాతో మాట్లాడొద్దు, నాకు మెసేజ్ చేయొద్దు, నాకు కాల్స్ చేయొద్దు అనడం, నంబర్స్ బ్లాక్ చేసేయడం జరిగింది. కానీ అప్పట్లో ఉన్న ఎనర్జీస్ మీ పర్సన్లో ఎలా ఉన్నాయంటే మీకంటూ ఒక వాల్యూ లేదు, మీ ప్రేమకి కానీ మీకు కానీ వాల్యూ లేదు అప్పట్లో మీ పర్సన్ దృష్టిలో. కానీ ఇప్పుడు ఉన్న ఎనర్జీస్లో ఎలా ఉందంటే మిమ్మల్ని వదిలేసిన తర్వాత మీ వాల్యూ ఏంటో తెలిసింది మీ పర్సన్కి. సో ఇప్పుడు యాక్షన్ తీసుకోవాలన్నా కూడా మనసులో భయంగా ఉండడం, మళ్ళీ మీరు ఫేస్ చేసే, మీరు పెట్టే ఏమంటారు దాన్ని, ఒక టైప్ ఆఫ్ టార్చర్ లాంటిదే అది కూడా. నువ్వు అప్పుడు ఎందుకు ఇలా చేసావు, ఎందుకు ఇలా చేసావు, ఇవే ఉంటాయి, క్వశ్చన్సే ఉంటాయి కదా అన్నీ. ఆ క్వశ్చన్స్ అన్నీ ఆ సిచ్యువేషన్స్ ఫేస్ చేయలేక ధైర్యం సరిపోక కూడా మీకు దూరంగా ఉంటున్నారు. అయితే పాస్ట్లో ఏం జరిగిందంటే, రీసెంట్ పాస్ట్లో థర్డ్ పార్టీ భ్రమలో ఉన్నప్పుడు, వ్యామోహంలో ఉన్నప్పుడు మీరు ఎంత ప్రేమ చూపించినా కూడా అసలు don't care అనమాట. ఈ మాత్రం ప్రేమ మా థర్డ్ పార్టీ కూడా చూపిస్తుంది అన్నట్టుగా బిహేవ్ చేశారు. అంటే థర్డ్ పార్టీకి ఇచ్చినంత వాల్యూలో 1% కూడా మీకు ఇవ్వలేదు అప్పట్లో. బట్ ఇప్పుడు మాత్రం మీకు ఇచ్చినంత వాల్యూ ఈవెన్ వాళ్ళ పేరెంట్స్కి కూడా ఇవ్వట్లేదు. సెపరేషన్ తర్వాత మీ వాల్యూ తెలిసింది. అసలు ఎవరితో ఈ సెపరేషన్లో కొంతమంది అయితే ఇంకా మిగతా వాళ్ళతో అయితే ఉన్నారు, అంటే మిగతా రిలేషన్స్లో కూడా వెళ్ళారు.
కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ వచ్చినాయి ఈ సెపరేషన్లో. కానీ వాళ్ళతో ఉన్నప్పుడు కూడా మీరే గుర్తొస్తున్నారు. అంటే మీ ప్రేమ వేరు, వాళ్ళది వేరు, వాళ్ళ ప్రేమ వేరు, వాళ్ళ అసలు ప్రేమే లేదు అక్కడ మెయిన్. సో మీరిచ్చిన కేరింగ్, మీరిచ్చిన ఎఫెక్షన్, మీరు చూపించిన కేరింగ్ లాంటి అదేమంటారు మదర్లీ లవ్ అనేది ఒకటి చూసారు మీ దగ్గర. సో ఇవన్నీ ఎవరెవరితో అయితే రిలేషన్లో ఉన్నారో ఈ సెపరేషన్లో ఇవన్నీ వాళ్ళ దగ్గర అయితే చూడలేదు. మీతో ఉన్నప్పుడు చాలా సెక్యూర్గా ఫీల్ అయ్యేవారు. అంటే ఒక సోల్మేట్, ఒక పార్ట్నర్, లైఫ్ పార్ట్నర్తో ఉన్నట్టు ఫీల్ అయ్యేవారు. కానీ మిగతా వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు కానీ థర్డ్ పార్టీ దగ్గర ఉన్నప్పుడు కానీ అది లేదు. థర్డ్ పార్టీతో ఉన్నప్పుడు ఎలా ఫీల్ అయ్యేవారంటే ఫ్రీగానే ఉండేవారు. కానీ మీ పర్సన్ థర్డ్ పార్టీకి ఒక సర్వెంట్ అనమాట. ఏం చేయమంటే అది చేయాలి, అది అంతవరకే, ఇంకేం లేదు. అండ్ ఫైనాన్షియల్గా యూజ్ చేసుకోవాలి. ఒక ATM card third పార్టీకి మీ పర్సన్, ఒక ATM card, ఒక క్యాబ్ సర్వీస్ అలా అన్నమాట. అండ్ మీ పర్సన్ ఇప్పుడేమో కంప్లీట్లీ ఆపోజిట్ అయిపోయారు. ఏ మ్యూజిక్ విన్నా, ఏ సాంగ్స్ విన్నా మీరే గుర్తొస్తున్నారు, ఏ పని చేస్తున్నా మీరే గుర్తొస్తున్నారు. ఎంత గుర్తొచ్చినా కూడా మీకు కనీసం మెసేజ్ చేయాలంటే భయం. తర్వాత ఏం జరుగుతుందో, ఇద్దరు ఒకవేళ మీట్ అయితే డిస్కషన్ కోసం కలిస్తే మీరు ఇంకా మొత్తం ఫైర్ అయిపోయి రిలేషన్షిప్ ఆ రోజుతోటే కంప్లీట్గా ఎండ్ చేసుకుంటారేమో అన్న అదొక భయం. ఇలానే ఉంటే సైలెంట్గా చూద్దాం నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకుంటారో మీరు అని అనుకుంటున్నారు మీ పర్సన్. బట్ ఇక్కడ ఈ సెపరేషన్ పీరియడ్ ఇలాగా పెంచుకుంటూ పోతుంటే మీరు మీ పర్సన్ ఎలా అయితే ఉన్నారో సెపరేషన్కి ముందు మిమ్మల్ని ఎలా అయితే ట్రీట్ చేశారో ఆ ఎనర్జీస్లోకి మీరు వెళ్ళిపోయారు ఇప్పుడు. అంటే ఒక ఇండిపెండెంట్ క్యారెక్టర్ అనమాట. ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఒక పాజిటివ్ లేడీ లాగానో ఒక పాజిటివ్ మేల్ ఎలా ఉంటారు, ఒక ఎంపరర్ అలా అయిపోతున్నారు మీరు. అంటే ఎవరి మీద డిపెండ్ అవ్వరు. ఏదైనా ఇప్పుడు సపోజ్ మీ పర్సన్కి మీరు మెసేజ్ చేశారు, అటు నుంచి రిప్లై రాలేకపోతే కూర్చొని ఏడవటం స్టార్ట్ చేసేవారు ఒకప్పుడు మీరు. కానీ ఇప్పుడు అది లేదు. ఓ మెసేజా, ఎందుకు చేయాలి నేను, అంత అవసరం ఉంటే వాళ్ళే వచ్చి మాట్లాడతారు అన్న రేంజ్కి వెళ్ళిపోయారు మీరు. ఇన్ కేస్ వాళ్ళు వచ్చినా కూడా మీరు ఇలానే చేస్తారు సేమ్. ఒకప్పుడు మీ పర్సన్ ఎలా చేశారో సేమ్ అలానే మీరు ట్రీట్ చేయాలన్న ప్లాన్లో మీరు ఉన్నారు. కానీ మీ పర్సన్ అయితే ఇప్పుడు అలా లేరు. మీరు ఏం చేసినా మళ్ళీ యాక్సెప్ట్ చేసి మళ్ళీ మిమ్మల్ని కన్విన్స్ చేసి ఈ రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్ళాలి, మ్యారీడ్ లైఫ్ అంటూ ఉంటే మీతోటే ఉండాలి అన్న ఉద్దేశంతో మీ పర్సన్ ఉన్నారు. ఇక్కడ ఎక్కువ నాకు వృషభ రాశి, మేష రాశి, కన్యా రాశి కనిపిస్తుంది. అండ్ మకర రాశి, వృశ్చిక రాశి కూడా కనిపిస్తుంది. కర్కాటక రాశి కూడా ఉంది. చాలా విషయాలు అయితే చెప్పాలి అని అనుకుంటున్నారు మీ పర్సన్, కానీ మెసేజ్ టైప్ చేయడం, మళ్ళీ డిలీట్ చేయడం, కాల్ చేద్దామని చూడడం, మళ్ళీ ఎందుకులే ఇప్పుడు ఎలా ఉంటుందో, అక్కడ ఎవరున్నారో, కాల్ చేస్తే ఫోన్ ఎవరు లిఫ్ట్ చేస్తారో ఏంటో, అన్నీ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ మీ పర్సన్ మీద. ట్రై చేసి చూద్దామన్న భయం. ఒకప్పుడు మీ పర్సన్కి మీరు ఫైనాన్షియల్గా కూడా చాలా హెల్ప్ చేశారు. అసలు నేను ఎందుకు చేయాలి నీకు అన్న ఉద్దేశం కూడా రాలేదు మీకు. ఇన్ కేస్ ఈ పర్సన్ నా దగ్గర మనీ తీసుకుని నన్ను రేపటి నుండే నన్ను బ్లాక్ చేస్తే నా పరిస్థితి ఏంటి అన్న ఉద్దేశం కూడా లేదు మీకు. చాలా ఓపెన్ మైండెడ్గా, బోల్డ్గా మనీ అని అడగగానే వెంటనే ట్రాన్స్ఫర్ చేసేసారు మీరు. అండ్ ఇంకా డైలీ ఎక్కడైనా షాపింగ్ మీరు వెళ్ళినప్పుడు ఇక్కడ మంచివి డ్రెస్సెస్ ఉన్నాయి, నీకు కావాలా, నీకు నచ్చిన కలర్స్ ఉన్నాయి, నీకు నచ్చిన డ్రెస్సెస్ ఉన్నాయి, అవి షూస్ ఉన్నాయి, చెప్పులు ఉన్నాయి, ఇవన్నీ అడిగి మరీ కొని పంపించేవారు మీరు.
అయినా కూడా కనీసం మీ పర్సన్ ఎలా అనుకున్నారంటే అప్పట్లో మీకు మీ పర్సన్ అవసరం ఏదో ఉంది, అందుకనే మీరు ఈ హెల్ప్ చేస్తున్నారు అన్న ఉద్దేశంలో మీ పర్సన్ ఉండేవారు అప్పట్లో. మీరు ఎక్కడికైనా వెళ్దాం అని ప్రోగ్రాం పెడితే కనీసం వస్తానని కానీ రాను అని కానీ ఏమీ రిప్లై ఉండదు. ఏమనేవారు, జాగ్రత్తగా వెళ్ళిరా, లేకపోతే నాకైతే ఇప్పుడు ఫ్యామిలీతో ఎక్కడికో బయటికి వెళ్ళాలి, మా పేరెంట్స్ని ఎక్కడికో తీసుకెళ్ళాలి, ఇలాంటివన్నీ చెప్పేవారు మీకు. ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే, ఇది నేను చెప్పింది రీసెంట్ పాస్ట్లో, ఇప్పుడు ఎలా ఉందంటే సిచ్యువేషన్, REUNION అయిపోతే బాగుండు, మూవీ చూడటానికి వెళ్ళొచ్చు, ఏదైనా లోన్లీ ప్లేస్కి వెళ్ళొచ్చు, టైం స్పెండ్ చేయొచ్చు అన్న ఆలోచనలో ఇప్పుడున్నారు. ఇది ప్రజెంట్ ఎనర్జీ మీ పర్సన్ది. సో ఇలా ఎనర్జీస్ షిఫ్ట్ అవుతూ ఉన్నాయి. మీరైతే మాత్రం హెవీ ఎనర్జీలో ఉన్నారు, అంటే మెంటల్గా బాగా అప్సెట్ అయి ఉన్నారు. కొంతమంది అయితే గట్టి గట్టిగా ఏడుస్తున్నారు నైట్ పడుకోకుండా చాలామంది మీ పర్సన్ కోసం. కానీ మీ పర్సన్ కూడా అదే ఎనర్జీలో ఉన్నారు. మార్నింగ్ అంతా ఏదో యాక్షన్ చేస్తూ ఉన్నారు, మార్నింగ్ అంతా ఏదో ధైర్యంగా ఉన్నట్టు, కానీ నైట్ అయ్యేసరికి మీ పర్సన్ది కూడా అదే పరిస్థితి. సో ఈ రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్ కేస్ మీకు రెజనేట్ అవ్వకపోతే ఈ రీడింగ్ మీది కాదు. 30 to 40% అయితే మీకు రెజనేట్ అవుతుంది. ఇన్ కేస్ రెజనేట్ అవ్వకపోతే ఈ రీడింగ్ మీది కాదు. అండ్ ఎవరైనా క్వశ్చన్స్ అడగాలని అనుకుంటే కామెంట్ బాక్స్లో పెట్టే కంటే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు ఏదైనా నేను సొల్యూషన్ ఇవ్వగలను. ఎందుకంటే కామెంట్ బాక్స్లో మీరు క్వశ్చన్స్ పెట్టినప్పుడు నేను రిప్లై ఇస్తే అక్కడ మీ పర్సనల్ రీడింగ్ని నేను పబ్లిక్లో పెట్టినట్టు అవుతుంది. సో నన్ను ఏదైనా క్వశ్చన్ అడగాలి అని అనుకున్నప్పుడు డిస్క్రిప్షన్ బాక్స్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికే మీరు మీ క్వశ్చన్స్ పెట్టండి. ఇంకొకటి, ఈ రీడింగ్ జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజనేట్ అవ్వదు, అందరికీ ఇందులో సొల్యూషన్ దొరకదు.
సపోజ్ మీరు REUNION ఎప్పుడు అని అడుగుతారు, అప్పుడు ఏం చేయాలి? నేను మీ పర్సనల్ రీడింగ్ చూస్తే కానీ చెప్పలేను, ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్. దీంట్లో మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఉండవు. జస్ట్ ఏం జరిగింది, ఏం జరగబోతుంది చెప్తా అంతేగాని ఇండివిజువల్ హారోస్కోప్స్ ఉంటాయి, ఇండివిజువల్ రీడింగ్స్ ఉంటాయి, సపరేట్గా ఎవరి రీడింగ్ వాళ్ళకే వర్తిస్తుంది. ఇది జస్ట్ జనరల్గా అంటే ఒక కలెక్టివ్ రీడింగ్ అనమాట. సపోజ్ వృషభ రాశి వాళ్ళకి అందరికీ వర్తిస్తుంది, అలా రాశి వైజ్ వర్తిస్తుంది. కానీ ఇందులో సొల్యూషన్ అయితే ఉండదు. REUNION REMEDIES అనేది ఉంటాయి కదా, అవి ఉండవు రీడింగ్లో. మేము చెప్పే రీడింగ్లో రెమెడీస్ కావాలన్నా, మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలన్నా మీరు అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. సో ఇది ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Six of Wands channel. Thanks for watching.